కొందరికి నేను చెప్తూ ఉంటాను, ఆ బిల్డింగ్లో పోయిన వెంటనే కారు కొంటూ ఉంటారు. అప్పటి వరకు వారి కారు ఉండదు. ఆ ఓనర్ చెప్తాడు, పార్కింగ్ ప్రాబ్లం అండి, ఇక్కడ కారు లేదంటే వచ్చేయంట. వెళ్ళిన ఆరు నెలలే కారు కొంటాడు. అక్కడ పార్కింగ్ ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కారణము ఆ ఇల్లు సపోర్ట్ చేయడం. మరికొంతమంది ఇళ్ళకి పోగానే పడిపోతారండి. ఉన్న కారు పోతుంది, ఉన్న బైక్ పోతుంది, ఇంట్లో ఉన్న గోల్డ్ పోతుంది, దివాలు తీస్తారు. అంటే ఇల్లు ప్రాబ్లమే. ఖచ్చితంగా మీరు కిరాయి ఉన్న ఇంటి ప్రభావం మీ మీద పడుతుంది, డౌట్ ఏమాత్రం లేదు. మరొక మరొక ప్రశ్న ఏంటి అంటే, చాలామంది ఏమని ప్రశ్నిస్తూ ఉంటారంటే నన్ను, స్వామి మేము హై సిటీలో ఇల్లు కట్టుకున్నామండి, విలేజ్లో మాకు ఇల్లు ఉంది, ఆ ఇంటి ప్రభావం మా మీద పడుతుందా? ఎందుకంటే ఆ ఇల్లు వదిలేసాం, మేము అక్కడ ఉండట్లేదు, పడుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఏమండి భలే చెప్పారు, ఇంత మూఢంగా చెప్పకూడదు, ఎందు ఎలా పడుతుందండి? నేను కూడా అలాగే అనుకున్నాను. వదిలేసిన ఇంటి ప్రభావము ఇప్పుడు ఉంటున్న ఇంట్లో కొత్త కట్టుకున్న ఇంటికి ఎందుకు ఫాలో అవుతుందని నేను కూడా సందేహపడ్డాను. కానీ నా అనుభవం ఏం చెప్పిందో తెలుసా? ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి కొత్త కట్టుకున్న ఇంటికి వెళ్తాను, వెళ్ళేసి ఆ ప్రాబ్లం చెప్పి ఏమంటానంటే, ఈ మూలాలు మీ పూర్వీకుల ఇంట్లో ఉన్నాయని చెప్పి వెళ్ళి చూసిన సందర్భాలు కూడా చాలా చాలా ఉన్నాయి. మరి ఆ పూర్వీకుల ఇల్లు మూలాలు మనం కట్టిన ఇంట్లో, ఉంటున్న ఇంట్లో, కొత్త కట్టిన ఇంట్లో ఎలా వస్తాయో చూడండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఆ పూర్వీకుల ఇంట్లో ఇది ఆగ్నేయం అండి. పూర్వీకుల ఇంట్లో ఆగ్నేయం, ఆగ్నేయంలో దోషం ఉందనుకుంటాం.